చిత్తూరు జిల్లా కల్లూరు సమీపంలో పూరెడ్డివారిపల్లె వద్ద ఏనుగుల మందలో ఒక ఆడ ఏనుగు చెరువు కట్ట దాటడానికి ప్రయత్నించి కింద పడిపోయి చనిపోవడం జరిగిందని చిత్తూరు జిల్లాలో గత కొన్ని నెలలుగా ఏనుగుల బెడద ఎక్కువైందంటూ రైతులు గగ్గోలు పెడుతున్నారు. అటవీ ప్రాంతాల నుంచి ఏనుగులు పంట పొలాల్లోనికి వచ్చి పంటలను నాశనం చేస్తున్నాయి. మామిడి సీజన్ అవ్వడం వలన మామిడి తోటలో ఏనుగులు తిష్ట వేసుకొని పంట పొలాలను నాశనం చేస్తున్నాయి. కల్లూరు సమీపంలో ఆడ ఏనుగు మరణించిందని సమాచారం అందిన వెంటనే అటవీ శాఖ అధికారి ధరణి సంఘటన స్థలానికి చేరుకొని ఏనుగు మృతదేహానికి కారణం నిర్ధారించడానికి అటవీ శాఖ అధికారి ధరణి, వెటర్నరీ వైద్య అధికారి వారి బృందం సమక్షంలో శవ పంచనామా జరిపి ఆడ ఏనుగు అనారోగ్యంతో ఉండటం వలన అధిక మొత్తంలో మామిడికాయలు తిని అరగకపోవటం, ఏనుగు కడుపులో అధిక మొత్తంలో యాసిడ్ ఎక్స్పోజ్ అయి మరణించడం జరిగిందని నిర్ధారించడం జరిగింది. ఏనుగు చనిపోయిందని తెలిసి ప్రజలు తండోపతండాలుగా వచ్చి ఏనుగుకి శవ పంచనామా స్థలానికి చేరుకోవడం జరిగింది. కల్లూరు సమీపంలో ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని, చనిపోయిన ఏనుగు కోసం ఏనుగుల గుంపు తిరిగి రావటం జరుగుతుందని, రాత్రి వేళల్లో రైతులు అటవీ ప్రాంతాల వైపు ఉన్న పొలాల్లో ఉండకూడదని, పంట నష్టం జరిగిన రైతులకు కూటమి ప్రభుత్వం వెంటనే నష్టపరిహారం చెల్లిస్తుందని, ఏనుగుల గుంపు ఆగడాలను అరికట్టడానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కర్ణాటక ముఖ్యమంత్రితో చిత్తూరు జిల్లా రైతులు ఆవేదన గురించి మాట్లాడి కుంకి ఏనుగులను చిత్తూరు జిల్లాకు తీసుకురావడం జరిగిందని, ఏనుగుల మంద ఆగడాలను అరికట్టడానికి సోలార్ ఫెన్సింగ్ వేపించి చర్యలు తీసుకుంటామని చిత్తూరు జిల్లా అటవీ శాఖ అధికారి ధరణి తెలియజేశారు.
పాతపేట సర్పంచ్ నటరాజ్ అనగా పాతపేటలో నిన్న ట్రీగడ ఆరు ఏడు ఏనుగులు వచ్చి పైపులు, మోటార్లు, మా మా భూములనే టెంకాయ చెట్లు అన్ని పెరికేసినాయి. మళ్ళా ఈ రోజు నైట్ వచ్చి ఇక్కడ సలాలపల్లి దారిని వచ్చి ఇక్కడ వచ్చి ఏనుగు బలైపోయింది. కాను మొత్తం పైన అధికారులు కూడా వస్తూ వచ్చి పోతా ఉన్నారు. వచ్చే రోజు వచ్చింది పల్లీల కాడ వచ్చి మీటింగ్లు పెట్టేసి జాగ్రత్తగా ఉండండి, ఇబ్బంది పొలాలకు కావాలంటే నష్టపరిహారం కట్టిస్తామని చెప్పడము అది సార్. దాదాపు ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి వస్తా, ఒకటిన్నర రెండేళ్ల నుంచి వస్తుండే.
ఎన్ని ఏనుగులు గుంపులు ఎన్ని ఉంటాయి ఏనుగులు?
గుంపులు పదిహేడు ఉంటాయి, ఒకసారి ఆరు వస్తాయి, ఒకటి ఒంటిగానే వస్తాయి. దూరం దూరం జరుగుతాయి సార్. ఒకటి ఆరు పరంగా కొద్ది దూరంలో ఉంటే ఒక నాలుగైదు దూరంలో వస్తూ ఉంటాయి. అది చాలా నష్టపరిహారం పాతపేట పంచాయతీకి జరుగుతూ ఉంది సార్.
ఇప్పుడు చనిపోయింది ఏనుగు ఎట్లా చనిపోయింది అనుకుంటా?
సార్ ఇక చనిపోయిన ఏనుగు ఆ ఏనుగులన్నీ పొలాలకు మడి మడి దొక్కన వచ్చినాయి. అది పైన కట్ట పైన వచ్చింది. ఆ కట్ట పైన వచ్చి జారి మెడ ఇరిగి పడింది అనుకుంటాం సార్ అందరూ అనుకోవడము.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, తెల్లవారుజామం ఒక ఎయిట్ ఓ క్లాక్ మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇక్కడ ఒక ఫీమేల్ ఏనుగు చనిపోయింది అనే ఇన్ఫర్మేషన్ వచ్చింది. పురేడ్వారిపల్లి కల్లూరు ఏరియాలో కల్లూరు ఏరియాలో ఉన్న ఏనుగును, ఫీమేల్ ఏనుగు చనిపోయింది అని తెలిసిన వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వచ్చారు. లొకేషన్ వచ్చి చూసినప్పుడు తెలిసింది ఏమంటే పక్కన ఉన్న చెరువుకు స్టీప్ స్లోప్ ఉంది. ఎక్కడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఏనుగు కింద దోలి పడింది. దాని తల్ల కూడా ఆ, కింద పడింది కాబట్టి అది చనిపోయింది. దాని తర్వాత మన డాక్టర్స్ వచ్చారు. Zoo park, veterinary zoo park నుంచి కూడా వచ్చారు. మన లోకల్ వెటనరీయన్స్ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా పోస్ట్ మార్టం అనేది కంప్లీట్ చేశారు. పోస్ట్ మార్టం రిజల్ట్ లో మనకు తెలుస్తున్నది ఏమంటే ఎక్సెస్ ఆఫ్ మ్యాంగో కన్జంప్షన్ అనేది ఉంది. మ్యాంగో ఎక్సెస్ గా కన్జ్యూమ్ చేసింది. ఇది ఒక న్యూ మదర్ కూడా, ఇప్పుడే ఒక one month or two month ముందు బేబీ పుట్టుంటది. సో దానివల్ల ఏం జరిగింది, దాని స్టమక్ లో ఫుల్ యాసిడ్ ఇండైజెషన్ అనేది స్టార్ట్ అయింది. తర్వాత అది బాడీలో టార్షన్ గా కంప్లీట్ గా ఎక్సెస్ ఆఫ్ ప్రెషర్ అనేది డెవలప్ అయింది. చాలా ఇంటర్నల్ ఆర్గన్స్ లో, హార్ట్, లివర్, లంగ్స్ దాంట్లో కూడా మనం ఆ, దాని కంప్రెషన్ అనేది చూడడం జరిగింది. సో ఇది కంప్లీట్ గా ఒక natural cause of death, very unfortunate. ఇప్పుడు దీని ద్వారా మనం చెప్పేది ఏమంటే ఇదే ఏరియాకి ఇప్పుడు ఒక హర్డ్ లో నుంచి ఏనుగు వచ్చింది. ఎయిటీన్ నంబర్ ఆఫ్ ఎలిఫెంట్ ఆ హర్డ్ లో ఉంది. సో మళ్ళీ ఇదే లొకేషన్ కి ఒక టూ త్రీ డేస్ కి రావడం అనేది ఉంటది. దానివల్ల పబ్లిక్ ఇక్కడ ఉన్న వాళ్ళు కొన్ని చాలా సేఫ్ గా ఉండండి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కూడా మీకు అవేర్నెస్ అలర్ట్స్ అన్ని కూడా పెడతాము. అయినా కూడా ఎవరు ఇదే ప్లేస్ కి రావడం, దీని దగ్గర ఉన్న ప్లేసెస్ కి రావడం అనేది ఒంటరిగా చెయ్యకండి. ఏనుగులు ప్రయత్న ఇక్కడ ఖచ్చితంగా మళ్ళీ వస్తది. ఎందుకంటే ఒక ఏనుగు చనిందంటే ఆ లొకేషన్ కి రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంది. అందరూ కూడా ఇక్కడ ఉన్న విలేజ్ లో ఉన్న పబ్లిక్ చాలా కాషియస్ గా ఉండండి. ఊరేడివారిపల్లి, కల్లూరు ఏరియా. Thank you.